అత్తులు, అక్కలు, అన్నలు, ఇదిగో ఇదైతే నా బిడ్డ బల్లె ఆడిపించిండట బతుకమ్మ. మంచిగా ఉన్నది కదా, చూడుండ్రి. ఇగో ఇది చూసి మళ్ళీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వట్టిగా పోకుండ్రి, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకొన్ని వీడియోలు చేయబుద్ధి అవుతుంది. అయితే కానీ ఇగో ఇది చూసినావా, పోరగాళ్ళు సవరాలు వేసుకొని పూలు పెట్టుకొని ఎంత ముద్దుగున్నారో పోరగాళ్ళు. ఒక్కొక్క పోరగాళ్ళు పట్టు చీరలు కట్టుకొని ఎంత మంచిగా ఎగురుతాండ్రు. ఇట్లా బళ్ళల్లో మంచిగా బతుకమ్మ గురించి, మన బతుకమ్మ విధి విధానాల గురించి ఎంత మంచిగా చెప్తాండ్రు. ఇవాళ రేపు మంచిగా ఆడిపిస్తాండ్రు పోరగాళ్ళను. మంచిగా వాళ్ళకు కూడా మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది ఒళ్ళు. మన నలుగురు కలిసి ఎంత మంచిగా ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది వాళ్ళకు కూడా. అట్లా ఆడిపిస్తా అంటే నాకు కూడా సంబరం అనిపించి నేను ఈ వీడియో మీకు చూపెడదామని పెట్టిన వీడియో. అందుకని ఇగో ఇది కూడా నా చెల్లి అని మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉట్టిగా చూడకండి. శనార్థులు మళ్ళీ. చూసిన పోరగాళ్ళ జడలు ఏంది, వాళ్ళ కథలు ఏంది, వాళ్ళ పట్టు చీరలు, వాళ్ళ పువ్వులు ఎంత సంబరంగా ఎగురుతాండ్రు ఒక్కొక్కరు. పోరగాళ్ళు హుషారుగా ఉన్నారు కానీ మస్తు హుషారు అనిపిస్తుంది. పండగల గురించి, మన కథ గురించి, మన కార్ఖాన గురించి ఇట్లా పోరగాళ్ళకు చెప్పుకుంటా మంచిగా చేస్తా అంటే బళ్ళల్లో ఇంకా పోరగాళ్ళకు ఇంకా గానం మంచిగా గానం పెరుగుతుంది. అట్లనే మంచిగా అనిపిస్తుంది. పోరగాళ్ళకు కూడా మంచిగా సరదాగా ఉంటుంది, సంబరంగా అనిపిస్తుంది. ఇట్లా ఎంతమంది అనుకుంటాండ్రో ఒక్కసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బతుకమ్మ అంటే బతుకునియ్యమని కోరుకొని మన పెద్దోళ్ళు అప్పట్లో మొక్కి బతుకమ్మ పండుగ చేసుకునేదట. ఇప్పుడు మనకు సరదాగా అయిపోయింది వాళ్ళు చేసిన కథ.